రాజీనామా చేసిన కొద్దిసేపట్లోనే బుద్ధా వెంకన్న టీడీపీ నేత ఒక ట్వీట్ చేశారు. కొంత ఇంట్రెస్టింగ్ ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ మీరు చూస్తే, ఓసరవిల్లి అవంతి శ్రీనివాస్, నీలాంటి ఓసరవిల్లిలో మాకేం సమయం ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రజలకి తెలుసు వైసీపీ ప్రభుత్వంలో నాయకులు సర్వం నాకేశారు, అందులో నువ్వు జగన్మోహన్ రెడ్డి కూడా భాగస్వాములే. నీకు రాజకీయ జన్మనిచ్చిన చిరంజీవి కుటుంబాన్ని పవన్ కళ్యాణ్కే ద్రోహం చేశావు. నీకు రాజకీయ పునర్జన్మ ఇవ్వడమే కాదు, గల్లీ స్థాయి వ్యక్తివైన నిన్ను ఢిల్లీలో పెట్టిన చంద్రబాబు గారిని అవమానించావు. నీ సానుభూతి ఈ కూటమి ప్రభుత్వానికి ఏమీ అవసరం లేదని బుద్ధా వెంకన్న టీడీపీలో చాలా కీలక నేత చేసిన ట్వీట్ మనం చూస్తున్నాం. శ్రీనివాస్ చౌదరి గారు, మీరు చెప్పాలి, నేతలు రిజైన్ చేస్తున్నారు, కూటమిలో చేరుతున్నారు, కొందరు జనసేనలో, కొందరు టీడీపీలో చేరుతున్నారు. అవంతి శ్రీనివాస్ రిజైన్ చేశారు, అలాగే గ్రంథి శ్రీనివాస్ రాజీనామా యోచనలో ఉన్నారు. దాదాపు సాయంత్రం కల్లా ఒక క్లారిటీ రాబోతుంది. ఏం చెప్తారు ఈ నేతల రాజీనామాలకు మీ వైపు చూస్తుండడాన్ని?
సతీష్ గారు, మొదట మీకు అలాగే 10TV వీక్షకులకి, వైసీపీ నేత ధర్మశ్రీ గారికి నమస్కారాలు.
నమస్తే అండి.
రాష్ట్రంలో వైఎస్ఆర్సిపి పార్టీకి గడ్డు కాలమే కాదు కదా, ఫుల్ స్టాప్ పెట్టే రోజులు వచ్చాయి. ఈ వైసీపీ పార్టీ మునిగిపోయే నావైపోయింది. ఎప్పుడైతే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో స్టార్ట్ అయిన ఈ వలసలు, ఆ తర్వాత మొన్నటి వరకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆ తర్వాత వాసిరెడ్డి పద్మ గారు, ఇప్పుడు గ్రంధి శ్రీనివాస్ గారు, అలాగే అవంతి విశాఖపట్నం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మంత్రి గారు కూడా. సరే, నేను ఏమంటానంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఒక రాజకీయ విజ్ఞతతో, ఒక పందాతో, ఒక వ్యూహంతో, ఒక సిద్ధాంతపరంగా కార్యక్రమం తీసుకుని నడిపిన పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ చీలిపోసిన పేలిక, కల్లి కాంగ్రెస్, పెళ్లి కాంగ్రెస్. ఇప్పుడు దీనికి గతంలో పీకే వ్యూహకర్తగా ఉండేవాడు. ఆ తర్వాత రిషిరాజ్ అని ఎవరో, ఇప్పుడు సునీష్ కొనుగోలు అని, ఇప్పుడు కొత్తగా మోహన్ సాయి దత్ అని ఎవరో వాళ్ళు కొంత వ్యూహకర్తలు పెట్టుకున్నారు. అంటే వీళ్ళకి సొంత బుర్రలు ఉండవు, ఎవరి మీద ఆధారపడి ఉంటారు, వాళ్ళు ఏదో చెప్తే చేస్తూ ఉంటారు. గతంలో పీకే వ్యూహ నడిపిన వ్యక్తి ఆ రోజు ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ చెప్పి ఇచ్చిన తర్వాత జనం నమ్మారు రాజశేఖర రెడ్డి గారు అంత పరిపాలన చేస్తారని. ఒక ఛాన్స్ అని ఇచ్చారు. ఆ ఒక ఛాన్స్ 5 ఏళ్లలో దోచుకోవడం, దాచుకోవడం, పంచుకోవడం చూసిన తర్వాత, వ్యవస్థలు ఏ విధంగా యుద్ధం చూసిన తర్వాత, నీకు ఒక పార్టీ లేదు, ఒక కార్యక్రమం లేదు, ఒక సిద్ధాంతం లేదు, ఇది పూర్తిగా వ్యాపార పార్టీ నిర్ణయించుకున్న తర్వాత ప్రజలు నిర్ణయించుకున్నారు.
ఓకే.
వేల కోట్లు అప్పులు చేశారు, సంక్షేమం పేరు దొబ్బు తినేశారు. అలా ఈ రోజు పార్టీ నాయకులు, కార్యకర్తలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ నాయకులుగా చెప్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనీసం ఇంటర్వ్యూ కూడా లేదు, వాళ్ళు పరామర్శించిన నాదు కూడా లేదు.
ఓకే.
కనీసం ఎందుకు ఓడిపోయామని సమీక్షించిన పరిస్థితి కూడా జగన్మోహన్ గారు లేదు.
అంటే వైసీపీలో సరైన గౌరవం దక్కకనే రాజీనామాలు చేస్తున్నారని అంటారా?
అంతెందుకు మొన్న ఎప్పుడో వైట్ హౌస్ పోతే
లేదంటే ప్లేస్మెంట్స్ కోసం రాజీనామా చేశారనుకోవాలా?
ఒకటి సార్, ఇక్కడ రాజకీయ చతురత ఉండేవాళ్ళు ఏ పార్టీ మనుగడ సాగిస్తుందో తెలుసుకుంటారు ముందే వ్యూహంగా. ఈ వైఎస్ఆర్సీ పార్టీ రాజకీయ మనుగడ లేదు, ఎందుకంటే అన్ని కుంభకోణాలే, అన్ని కేసులే, అందరూ జైలులే. ఇంక రాష్ట్రకి వచ్చే కొంచెం జగన్మోహన్ గారి మీద విచారించే కేసులు జైలుని వస్తే ఇంక అసెంబ్లీ సీటు కాదు కదా, ఓటు చేసి అర్హత కూడా కోల్పోతారు. సో ఈ రాజకీయ పార్టీకి ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎవరు నెక్స్ట్, what next YSRCP పార్టీలో తల్లి లేదు, చెల్లి లేదు, వారసులు లేరు, నమ్ముకున్న 10 మంది రెట్లు పల్లాకుల పాలు అయిపోయారు.
ఓకే
ఒకరు ఒక మాఫియా ఇరుక్కున్నారు, ఒకరు ల్యాండ్ మాఫియా, ఒకరు శాండ్ మాఫియా, ఒకరు వైన్ మాఫియా, ఇంకొకరు గన్ల మాఫియా, ఇంకొకరు లెక్కర్ మాఫియా, ఇంకొకరు బియ్యం మాఫియా, ఇలా మాఫియాలు మయమైపోయింది.
ఓకే
ఆ మాఫియా సామ్రాజ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు బతికారు. కానీ ఇది ఒక పార్టీ, ఇది ఒక నిర్మాణం, దీనికి ఒక కార్యకర్తలు ఉండాలి, ప్రణాళిక ఉండాల్సిన లేదు కదా.
ఓకే. అంటే శ్రీనివాస్ చౌదరి గారు, అవంతి శ్రీనివాస్ కూటమిలో చేరడం ఖాయమా, జనసేనలో చేరబోతున్నారు అది ఖాయమని కర్ణం ధర్మశ్రీ గారు అంటున్నారు. But at the same time మీ పార్టీకి చెందిన నేత బుద్ధా వెంకన్న చేసిన ట్వీట్ కూడా ఓసరవెల్లి అవంతి శ్రీనివాస్ అంటే దాన్ని చదివి వినిపించి ఆయన ఏమన్నారు?
మొదట తప్పకుండా ఇప్పుడు రాజకీయాలు విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి. ఆయన ఎన్ని పార్టీలు మారిన వ్యక్తి, టీడీపీలోకి వస్తారని మేము అనుకోవట్లేదు. ఖచ్చితంగా జనసేనను ఇంకో పార్టీలో బీజేపీని చూసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు ప్రకటించాల బయటకు వచ్చి మనం ఊహించుకోవడం తప్ప. ఇక అలాగే శ్రీనివాస్ గారు కూడా బయటకు వచ్చారు. ఇప్పుడు కొత్తగా ఎన్నిక నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, అరకు, పాడేరు, ఇంకొంతమంది, ఇంకో రెండు నియోజకవర్గాలు. వాళ్ళు ఇంకా అసెంబ్లీకి వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు కూడా వేరే దారి చూసుకునే పరిస్థితి పడతా ఉంది. ఇక్కడ ఏంటంటే నాయకుడు అనేవాడు సరిగా లేడు వైఎస్ఆర్సీపీకి.
Okay
నాయకుడే పెద్ద ప్రమాదం అయిపో. ఒకప్పుడు నాకు అడ్డౌట్ గెలుస్తుంది, నా బొమ్మ గెలిపిస్తాను, నేను ఇస్తే ఓట్లు అని చెప్పిన వాళ్ళు ఈరోజు why not 175 అని చెప్పి సిద్ధం అని చెప్పి ఓడిపోయి ఈ రోజు ఇంట్లో కూర్చుంటే కనీసం ఒక ఆంధ్రప్రదేశ్ కి ఏమంటారు దాన్ని గెస్ట్ యాక్టర్కి వచ్చిపోతున్నాడు కదా, seasonal politician అయిపోయాడు కదా, Karnataka రాజకీయాలు చేస్తున్నాడు కదా, Karnataka పరిమితం అయిపోయాడు కదా, జనం లేక జగన్, జమిలీ వస్తుంది జగన్ అని చెప్పే మాటలు జనం నమ్మే పరిస్థితులు లేదు సార్.
okay okay okay
అందుకే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా ఓటింగ్ ప్యాటర్న్ పడిపోయింది.
okay okay
YSRCP పార్టీకి గడ్డుకాలమే కాదు కదా, ఆ పార్టీ కనుమరుగయ్యే పరిస్థితి పడతా ఉంది.
okay
2029 కేల్కతం దుకాన్ బంద్ వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా నాయకులు కూడా అలర్ట్ అయిపోయారు. అందుకే వేరే Party వైపు చూసుకుంటున్నారు.
right. Karnam Dharmasri గారు, కర్ణం
ధర్మశ్రీ గారు, మీలాంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీలో ఇంకా ఉండటం బాధాకరం.
మీరు తిట్టడం చౌదరి గారు, మీరు తిట్టడమే ఎజెండా కింద పెట్టుకోవద్దు. ఎందుకంటే రాజకీయాల్లో పైకి రావాలనుకుంటే అది
నా మాట
ఓకే
మంచి పద్ధతి కాదు, అది నేర్చుకోండి ముందు.
వినండి, ప్లీజ్. ధర్మశ్రీ గారు, నా మాట వినండి, నేను తిడదలుచుకోలేదు.
రైట్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ధర్మశ్రీ గారు, ఒక్క నిమిషం.
చెప్పండి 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 చెప్పండి.
మీలాంటి వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇంకా ఉండటం చాలా బాధ కలిగించే విషయం ఏంటంటే, మీలాంటి వాళ్ళు సలహా తీసుకోకపోవడమే జగన్మోహన్ గారికి పతనం కారణం. మీరు చాలా సిన్సియర్ గా పనిచేస్తారు, నిజాయితీ పరుల్ని కాదనట్లా. మీలాంటి వాళ్ళు సలహా తీసుకోవటం లేదు. ఆయన ఎవరో 10 మంది రెడ్లు పెట్టుకుంటున్నాడు, సామ్రాజ్యం నిర్మించుకున్నాడు, సామంతరాజు రాజులాగా చేస్తున్నాడు కాబట్టి ఈ సమస్య వచ్చింది. నిజంగా పార్టీ కార్యక్రమం నియమ నిబంధనల ప్రకారం అయితే మీలాంటి వాళ్ళు సలహా తీసుకునే కాకుండా ఓడిపోయిన వాళ్ళతో సమీక్ష జరపాలి. పైగా ఈ రోజు ఎందుకు మన ప్రజలకు దూరం అయ్యామని కనీసం విమర్శ చేసుకోవాలి. మీలాంటి వాళ్ళు సలహాదారులు పెట్టుకుంటే బాగుంటుంది, అంతేగాని ఏదో సర్వీస్ కొనుక్కోవాలని అదేవరో సాయి ధర్మ దత్తని ఇలాంటి వాళ్ళు పెట్టుకోవడం, వాళ్ళు పెయిడ్ ఆర్టిస్ట్, వాళ్ళు పేటీఎం బ్యాచ్లు, వాళ్ళ వల్ల నష్టం వస్తుంది తప్ప లాభం రావట్లా. ఆయన సోషల్ మీడియా కార్యకర్తలు నమ్ముకుంటున్నాడు, మీలాంటి నిజాయితీగా పనిచేసే కార్యకర్తలు నమ్ముకోవడం ఆయన, అది నా బాధ. 1800 మంది సోషల్ మీడియా కార్యకర్తలు, 40 మంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటున్నారు.
మీరు ఎలా అంటున్నారో సేమ్ చంద్రబాబును కూడా అలాగే అనుకున్నారు.
కాబట్టి నేనేంటంటే ఒక నిమిషం, ధర్మశ్రీ గారు ఒక్క నిమిషం,
అది ఎంత అనుభవం ఉన్నటువంటి వాడు ఏంటి ఇలాగా కేవలం
ఓకే ఓకే కర్ణం
ధర్మశ్రీ గారు ఒక్క నిమిషం,
29 పరిమితం అయిపోయాడేంటి,
ధర్మశ్రీ గారు ఒక్క నిమిషం, కర్ణం ధర్మశ్రీ గారు
ఒక్క నిమిషం,
చంద్రబాబు నాయుడు
ఒక్క నిమిషం,
ధర్మశ్రీ గారు ఒక్క నిమిషం, మీరే మాట్లాడతారు,
అయిపోయాడేంటి అని ఆ ఆలోచన కూడా చాలా మంది.
కర్ణం ధర్మశ్రీ గారు, కర్ణం.
ధర్మశ్రీ గారు.